Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, బ్రహ్మకమలాలు వికసిస్తున్నాయండి. నేను చూపిస్తాను. ఇదిగోనండి, ఇదిగో చాలా బాగా వచ్చాయండి బ్రహ్మకమలాలు. ఎంత చక్కగా విరబూసిందో. ఇదిగో ఎంత చిన్న పాట్ అండి ఇది. ఇదిగో చిన్న పాట్లో ఇప్పుడు వస్తుందండి. ఇదిగో స్టార్ట్ అయిందండి. ఇదిగో అలా మెల్లిగా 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 చక్కగా బ్రహ్మకమలం వికసిస్తుందండి. చిన్న పాట్, అది చిన్న పాట్లో వచ్చిందండి. ఇదిగో చూడండి, ఇవన్నీ ఇంకో టూ డేస్ పడుతుంది అనుకుంటానండి ఈ బ్రహ్మకమలాలు వికసించడానికి. ఇదిగోనండి, ఒకటే లీఫ్కి మూడు అండి, మూడు బ్రహ్మకమలాలు వచ్చాయండి. ఇదిగో ఇక్కడ కూడా మూడు వచ్చాయండి. ఇదిగో పైన, ఇదిగో ఇంకో ఇటువైపు కూడా మూడు వచ్చాయండి ఇందులో. ఇదిగోనండి, ఈ చిన్న చిన్న బకెట్లో పెట్టాను. ఇదిగో కూడా, ఇది కూడా ఇప్పుడే విరబూస్తుందండి ఫ్లవర్. ఇదిగో ఇవన్నీ మొగ్గలండి. ఇదిగో పూయడానికి సిద్ధంగా ఉన్నాయండి. ఇంకొక టూ డేస్ పడతాయండి ఇవి వికసించడానికి. ఇదిగో ఇదిగోనండి, ఇవన్నీ చిన్న చిన్న బకెట్లలో వచ్చాయండి. ఇదిగో అన్నీ టూ డేస్ పడతాయి. ఇదిగోనండి, ఇది ఇప్పుడు వికసిస్తుందండి చూడండి. ఇదిగో ఇదొకటి ఇటువైపు ఉందండి. ఇదిగో ఇటువైపు రెండు. ఇది కూడా కప్పు అండి. ఇది ఈ కప్పులో బ్రహ్మకమలం పెట్టానండి. మొన్న రెండు వచ్చాయి.
ఎంత బాగా వస్తున్నాయి చూడండి. మొగ్గలు ఇప్పుడిప్పుడే పెడుతున్నాయండి. వీటికి మట్టి మట్టుకు లూజ్గా ఉండాలండి. ఇదిగో ఇదిగోనండి మట్టి ఎంత లూజ్గా ఉంది. ఇట్లా అంటే ఇట్లా రావాలండి మట్టి మట్టుకు. ఇదిగో ఏ పాట్లో తీసినా ఇదిగో ఇలా రావాలి. ఇదిగో లూజ్గా ఉంటేనే ఇది చాలా బాగా వస్తాయండి ఈ బ్రహ్మకమలాలు. కొంచెం ఈ మట్టి లూజ్గా ఉండడానికి కొంచెం కోకోపెట్ కూడా వేయాలండి. ఇదిగో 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 కొంచెం కోకోపెట్టు, ఎరువు, కిచెన్ కంపోస్టు ఇవన్నీ వేస్తే మంచి మట్టి లూజ్ ఉంటుందండి. మరీ ఎక్కువగా ఇట్లా గడ్డగట్టినట్టు ఉండదు. వీటన్నిటికీ ఒక్కొక్క బనానా పెట్టానండి. పువ్వులు పూసే ముందు మొగ్గలు వచ్చిన తర్వాత ఒక్కొక్క మొగ్గ దశకు ఎప్పుడైతే బ్రహ్మకమలం వచ్చేస్తుందో ఇలా ఒక్కొక్క పాట్లో ఒక్కొక్క బనానా పెట్టాలండి. అవి తొందరగా పెద్ద పువ్వులుగా మారుతాయి. మనం వాటికి టైంకి మనము బనానా పెట్టలేదనుకో అవి చిన్న పువ్వుతోనే ఫ్లవర్. ఇదిగోనండి, ఇదిగో బ్రహ్మకమలం మొక్కకి సరైన పోషకాలు ఒకవేళ అందలేవనుకో ఇలా మొగ్గ ఇగో చిన్నగా అలాగే ఉంటుందండి, అంతే ఉంటుంది, అంతలోనే ఫ్లవర్ అవుతుందండి. మనం అందుకే వీటికి కావలసినంత పోషకాలు మనం అందించాలి. ఒక్కో మొక్కకి ఖచ్చితంగా ఒక్కో అరటి పండు పెట్టాలండి. మనము అరటి పండు పెట్టాలి. తర్వాత కిచెన్ కంపోస్ట్ ఉంటే కిచెన్ కంపోస్ట్ వేయాలండి. ఇదిగో ఇది ఎంత ఉందండి, చిన్నగా ఉందండి పాట్. ఇదిగో ఇంత, ఇదిగో చూడండి ఈ పాట్లో ఇదిగోనండి ఎంత చక్కగా వచ్చిందండి బ్రహ్మకమలం చిన్న పాట్లో. ఇది పెట్టి ఒక త్రీ మంత్స్ అయిందండి ఈ చిన్న పాట్లో పెట్టి. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ బ్రహ్మకమలాలు విచ్చుకున్నాయండి. ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా విరబూసింది ఫ్లవర్. ఇదిగో చూసారా, ఇదిగోనండి, వర్షం పడుతుంది బయట. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో ఇదిగోనండి ఇక్కడ ఇక్కడ జంట బ్రహ్మ కమలాలండి. ఇక్కడ మట్టుకు రెండు పూసాయి, మిగతావన్నీ మొగ్గలు ఉన్నాయండి ఇవన్నీ. ఇదిగో ఇవన్నీ ఇంకో టూ డేస్ పడుతుందండి వీటికి. ఇదిగో ఇక్కడ కూడా ఇది పన్నెండు అవుతుండొచ్చండి, ఇప్పుడు స్టార్ట్ అయిందండి పూయడము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.